ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ద్వివేదిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతల ఇళ్లలో వరుసగా IT దాడులు జరుగుతున్నాయంటూ ఆగ్రహించిన చంద్రబాబు రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా ద్వివేదితో మాట్లాడిన చంద్రబాబు ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ చేతిలో పావుగా మారిపోయారని మండిపడ్డారు. ఆరోపణల మీద విచారణ చేయకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. నిజాలు ఎవరు పరిశీలిస్తున్నారు? ఆయన వెరిఫై చేస్తారా? ఆయన్నే చేయమనండి. నేను ఢిల్లీలో ఫైట్ చేస్తాను. మీ ఆఫీస్ మూసేయండి. అంతా ఏకపక్షంగా చేయండి. రిగ్గింగ్ చేసుకోండి. మేము ఇంట్లో పడుకుంటాం. మీరు స్వతంత్ర అథారిటీ కదా, డీఎల్కి చెప్పినట్లు ఎందుకు నడుచుకుంటున్నారు? మీరేమీ పోస్టాఫీస్ కాదు కదా, స్వతంత్ర ప్రతిపత్తి ఉంది కదా. లేకపోతే ఈసీని తీసేయమనండి. ఆయన్నే క్లర్క్ని పెట్టుకుని చూసుకోమనండి. మేము చూస్తాం ఈసీ ఏంటో అని చంద్రబాబు నాయుడు సీఈఓ ద్వివేది మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వీడియో బయటకు వచ్చింది.